మనం గమనిస్తున్నాం కదా, ఇక్కడ ఖమ్మం నుండి సూర్యాపేట వెళుతున్నటువంటి రోడ్లో హైవేలో హైవేకి అటువైపు ఇటువైపు కూడా తీవ్రమైనటువంటి మంచు కురుస్తుంది. మంచు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. అసలు ముందెళ్తున్నటువంటి వాహనాలు కూడా కనిపించేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. చూస్తున్నారు కదా, అద్దాలపై ఎంత వాటర్ వచ్చి నిలబడిపోయిందో. ఇంకా సుమారుగా ఇక్కడ నుంచి సూర్యాపేట పదహారు కిలోమీటర్ల వరకు దూరాన్ని అయితే మనకి చూపిస్తున్నారు. మనం ప్రజెంట్ బి చందుపట్ల అనేటువంటి గ్రామానికి దగ్గరలో బైపాస్లో ఉండటం జరిగింది. ఈ వేసవి అంటే వేసవి కాలం మొదలైన తరుణంలో కూడా ఇంకా మంచు కురుస్తుందంటే కాలంలో నిజంగా చాలా మార్పులే జరిగాయి అనిపిస్తుంది. ఇక్కడ కాస్త పర్వాలేదు, మళ్ళా కాస్త ముందుకు వెళ్ళగానే ఇంకా మంచు కురుస్తూనే ఉంది. ఇప్పుడు సుమారు సమయం ఆరున్నర గంటలు అవుతుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు. ఇటువైపున అద్దాలపై మంచు ప్రభావానికి మొత్తం అంతా నీళ్లు అద్దాలపై నిలిచిపోయాయి.
తగ్గింది ఇప్పుడు.